హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈ మధ్య ఏంటో వీడియోస్కి అసలు డుమ్మా మీద డుమ్మాలు కొట్టేస్తున్నాను అబ్బా. అసలు వీడియోస్ సరిగ్గా అప్లోడ్ చేస్తా. ఇంక ఇక్కడ నుండి మాట మీద నిలబడుతున్నాను, కాళ్ళ మీద కాదు కానీ ఇంక వీడియోస్ అలా అప్లోడ్ చేసి వస్తాను, సరేనా? ఇంక ఇక్కడ మా ఇవి చూసారా, పిల్లల కన్న పిల్లల చేష్టలు పోలా. ఇంకా ఇక్కడ నుండి జ్యోతిని పిలుస్తున్నాను అనమాట. ఆ అద్దాల బిల్డింగ్ జ్యోతి అద్దెకుంటుంది అనమాట. పైన ఎక్కడో ఇరవై మూడు ఫ్లోర్లో ఉంటుంది. ఇంక పిలిస్తే పలుకుతులేదని చక్క పైకి వచ్చేసాం అనమాట. ఇంక రాగానే సోఫాలో కూర్చునే బ్యాచ్ కాదు మేము. ఆ చక్కగా ఆ వ్యూ మొత్తం ఇలా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఆ పక్కన చూసారా, చివరిన చిటారి కొమ్మన మిఠాయి పొట్లం లాగా చివరిన చక్కగా సముద్రం ఉంటుంది. ఏం చేస్తుందా అని చూస్తున్నాం అనమాట సముద్రాన్ని, జ్యోతిని కాదు. చక్కగా ఇలా ఎంజాయ్ చేస్తూ వ్యూని చూస్తూ జ్యోతి పెట్టిన తిండి తింటూ ఈ ముచ్చట్లు పెట్టుకుంటూ ఆ ఇరవై మూడు ఫ్లోర్లో ఉంటే బాగానే ఉంటుంది కానీ బాల్కనీ ఉండదు అబ్బా. అందుకే అదొక్కటే మైనస్ అనమాట. ఇంక ఇక్కడ నుండి దుమ్ము పట్టకుండా ఉందనుకోండి, ఏ శాండ్ స్టోమ్ అలాంటివి పడకుండా ఉంటే చక్కగా బూర్జ్ ఖలీఫా కూడా కనబడుద్ది ఈ బిల్డింగ్ మీద నుండి. అంటే అదే జ్యోతి వాళ్ళ ఇంట్లో నుండే ఎంత బాగా కనబడుతుంది కదా, జూమ్ చేసి చూపించి ఆ పొలలాగా ఉంది కదా, అదే అనమాట. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేటండి, గట్టి కనీసం కొట్టి పడేయండి లైక్ అండ్ షేర్.